Welcome to iDream. నా పేరు లుంపిని. స్ట్రెస్ఫుల్ కండిషన్స్, స్ట్రెస్, ట్రామా, అలాగే యాంగ్జైటీ, మనం ఏది చేసినా చుట్టూ ఇలాంటి కండిషన్స్ అయితే క్రియేట్ అవుతూనే ఉంటాయి. సో దీని నుండి బయటపడాలంటే ఎవరికైనా కావాల్సింది ఒక పీస్ఫుల్ కండిషన్ అనేది ఏర్పాటు అవ్వాలి, అది కూడా హీలింగ్ జరగాలి. అలాగే మనీ మన సైడ్ ఫ్లో అవ్వాలి అంటే దానికి కావాల్సిన మోటివేషన్ కూడా ఉండాలి కదా. సో ఇదంతా ప్రాపర్గా ఒక ప్రాసెస్ అండి. సో దాని గురించి క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి so today we have Supriya garu with us, certified sound healer and money motivation coach. Let's talk to her. Hello అండి.
హలో. సో మీ పేరు?
సాయి కుమార్ అండి.
సాయి కుమార్ గారు. ప్రాబ్లం ఏంటి?
ఆహ్, నాకంటే చాలా ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉందండి.
ఇయర్స్ నుంచి.
ఆ! ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే.
బట్ అంటే చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళేవో టాబ్లెట్స్ అని ఇట్లా ఇచ్చారు. అండ్ కొంచెం రిలీఫ్ కోసం బెల్ట్ వాడమని ఇట్లా సజెస్ట్ చేశారు గానీ కంప్లీట్ క్యూర్ అయితే నాకెక్కడా లేదనమాట.
లేదు. మీరు డీప్‌గా ఏమన్నా చెక్ చేపించారా?
ఆ! నేనెక్కడ ఆహ్, చేపిచ్చలేదు మేడం.
ఎక్స్‌రే పరంగా అలా?
నేను ఒక ఇద్దరు డాక్టర్స్ దగ్గరికెళ్ళాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొన్ని కొన్ని సజెషన్స్ ఇచ్చారు అంతే, లైక్ క్రింద గ్రౌండ్ మీద పడుకోండి అని ఇట్లా చెప్పారు గానీ బట్ ఏది క్యూరబుల్ కాదనమాట.
ఓకే. ఓకే.
అప్పటికప్పుడు రిలీఫ్ ఇచ్చిందంతే.
సో, ఇప్పుడు మన సౌండ్ హీలింగ్‌తో మీరు ఏదైతే ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తున్నారో దాన్ని కంప్లీట్‌గా తీసుకువేయొచ్చు.
ఓకే.
కాకపోతే మీరు నాకు సహకరించాలి. మీ ఇంటెన్షన్స్ నాకివ్వాలి. మన ఇద్దరి ఇంటెన్షన్స్‌తో ఇప్పుడు మనం హీల్ చేయొచ్చు.
ష్యూర్, తప్పకుండా.
ఎస్. సో, సాయి కుమార్ గారు, లాస్ట్ టైం మనం సౌండ్ హీలింగ్ ఇచ్చాం కదా! బ్యాక్ పెయిన్ ఉందని.
అవును.
సో, ఇప్పుడు వన్ వీక్, టూ వీక్స్ అవుతుంది దాదాపు.
హ్మ్. హ్మ్.
టూ, త్రీ వీక్స్ అవుతుంది. సో, మీకు ఎలా ఉంది ఇప్పటికి చెప్పండి ఒకసారి.
సో, బ్యాక్ పెయిన్ అయితే క్లియర్ అయిందండి. బట్ చాలా రేర్‌గా నేను ఎక్కువ సేపు కూర్చున్నా సరే అలాంటప్పుడు మాత్రం కొంచెం పెయిన్ అనేది వస్తుంది. But when comparing to before ఏదైతే థెరపీ ఉందో అంతకు ముందైతే ఉన్నంత పెయిన్ అయితే ఇప్పుడు లేదు.
యెస్.
నేను ఎక్కువ సేపు అంటే ఏదైనా ఎక్కువ సేపు కూర్చున్నా లేదంటే ఆ బెండ్ అయ్యేటి అలా ఉన్నా సరే ఆ టైంలో అయితే మాత్రం కొంచెం పెయిన్ వస్తుంది.
వస్తుంది. యాక్చువల్లీ సాయి కుమార్ గారికి మనం ఒక్క సెషనే తీసుకున్నాము. ఒక్క సెషన్లోనే ఇంత రిజల్ట్ వచ్చింది. మీరు చూడండి, బయట ఎక్కడికైనా వెళ్తే నిమిషాల్లో తగ్గిస్తాము అని చెప్తూ ఉంటారు. మన సౌండ్ హీలింగ్ క్లాస్లో అలా ఉండదన్నమాట. ఏదైనా న్యాచురల్గా వెళ్ళాలి. న్యాచురల్గా వెళ్తుంది అంటే టూ త్రీ సెషన్స్లోనే బ్యాక్ పెయిన్ ఈజీగా తగ్గుతుంది. సో మీరు ఇంకో సెషన్ కూడా తీసుకోండి, తర్వాత చూద్దాము. కంపల్సరీగా మీకు క్లియర్గా అయిపోతుంది అనమాట. సో మీరు కొన్ని టెక్నిక్స్ని ఫాలో అవ్వాలన్నమాట. నేను చెప్తూ ఉంటాను ఎలా బ్యాక్ పెయిన్ ఎలా కూర్చోవాలి, సడన్గా లేవకుండా, నిద్రపోయేటప్పుడు సడన్గా పైకి లేవకుండా, ఈ కొన్ని ఫాలో అవ్వి సౌండ్ హీలింగ్ తీసుకుంటున్నారు కాబట్టి కొన్ని ఫాలో అయితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో క్లియర్ అయిపోతుంది అనమాట కంప్లీట్గా.
ఓకే. రైట్. అలాగే.
అయితే ఇప్పుడు ఎవరైనా ఎండ్ ఆఫ్ the day కావాల్సింది మనీ కాబట్టి, సో ఇన్కమ్ పెరగడానికి, జాబ్లో ప్రమోషన్ రావడానికి చూస్తారు. కొంతమంది బిజినెస్లో ప్రాఫిట్ రావాలని అనుకుంటారు కదా. సో ఇవన్నీ రాకపోవడానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయి అంటారు?
బ్లాకేజెస్. ప్రతి ఒక్క మనిషికి బ్లాకేజెస్ ఉంటాయండి. వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళలో బ్లాకేజెస్ కంపల్సరీ ఉంటాయి.
ఎక్కడ ఎక్కడ ఉంటాయి ఆ blockages?
Subconscious mind.
Okay.
అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఏవైతే ఆలోచిస్తున్నామో అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయి ఉంది. So zero to seven years పిల్లల గురించి చెప్తాం ఫస్ట్. ఇక్కడ ఏంటంటే ఆ పిల్లలకి ఏది చెప్తే అదే వింటారు. సో పెద్దవాళ్ళు ఇంటి ఇంటికి వస్తారండి, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు, వాళ్ళ ఫాదరే వస్తారు, అబ్బా అలసిపోయాను, ఏం వర్కో ఏంటో అని అంటారు. అది ఫీడ్ అయి ఉంటుంది.
ఓకే.
తర్వాత వాళ్ళకి డబ్బు వల్ల నష్టం జరిగింది, అసలు ఈ డబ్బు వల్ల ఈ నష్టమే జరుగుతుంది, ఏ బిజినెస్ పెట్టినా కూడా ప్రాఫిట్ రావట్లేదు, ఈ ఆలోచనలు కూడా వాళ్ళ మైండ్లో ఫీడ్ అయి ఉంటాయి. ఇప్పుడు అన్న వాళ్ళ మైండ్లో ఫీడ్ అయి ఉంటాయి, విన్న వాళ్ళ మైండ్లో కూడా ఫీడ్ అయి ఉంటాయి అనమాట.
రైట్.
అంటే ఇక్కడ మెయిన్గా ఎందుకు ఫీడ్ అయి ఉంటాయి అంటే సబ్ కాన్షియస్ మైండ్కి మంచి చెడు తెలియదు, అబద్ధం నిజం తెలియదు, లాజిక్ ఉండదన్నమాట. ఏది చెప్తే అదే వింటుందన్నమాట మన sub conscious mind.
Okay.
So అదే విధంగా మన భద్రత గురించి ఆలోచించేదే సబ్ కాన్షియస్ మైండ్. అంటే ఈ వ్యక్తి సేఫ్గా ఉండాలి, సో ఇతను ఏది పదే పదే పంపిస్తున్నాడు అంటే పదే పదే విన్న మాటలు, జరిగిన పరిస్థితుల వల్ల ఈ సబ్ కాన్షియస్ మైండ్ వాటిని ఫీడ్ చేసుకుంటుంది, స్టోర్ అయిపోయి ఉంటుంది.
ఆ ఇన్ఫర్మేషన్ స్టోర్ అయిపోయి ఉంటుంది. ఓకే.
ఆ డేటా అవసరమైనప్పుడు ఆ డేటా రిలీజ్ అవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారండి, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దగ్గరకు వచ్చారు, డబ్బు వల్ల నష్టం జరిగింది అని వాళ్ళ డాడీ బాధపడడం ఈ పిల్లవాళ్ళు విన్నారు.
ఓకే.
లేదు వీళ్ళకే జరిగింది పెద్ద అయిన తర్వాత డబ్బు వల్ల నష్టం, వీళ్ళ మైండ్లో ఫీడ్ అయిపోయింది. సో ఇప్పుడు డబ్బు బిజినెస్ పెట్టాలి అంటే అమ్మో నష్టం జరిగిద్దేమో, ఆ భయం అనేది వాళ్ళ మైండ్లో ఉంటుంది.
ఆ భయం స్టార్ట్ అవుతుంది. ఓకే.
ఎందువల్ల ఉంటుంది? Sub conscious mind automatic program కదా, మన మెదడుకి, మన శరీరానికి, మన హార్ట్కి ఆటోమేటిక్ ప్రోగ్రామ్ అనేది సబ్ కాన్షియస్ మైండ్ అది చేసే పని.
ఓకే.
సో ఇది రిలీజ్ చేస్తుంది అనమాట. నీకు డబ్బు వల్ల నష్టం జరిగింది, నువ్వు బాధపడ్డావు, సో డబ్బు వద్దు నీ లైఫ్లోకి, అది రిలీజ్ చేస్తుంది కాబట్టి డబ్బు వల్ల నష్టం జరిగిందనే భయం మీకొచ్చి డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా మీరు భయపడతారు, బిజినెస్ స్టార్ట్ చేయడానికి కూడా భయపడతారు అనమాట.
ఓకే.
సో ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిన డేటానే రిలీజ్ అవుతుంది. మనం అప్పు అనేది సమస్య అనుకుంటాం, అప్పు అనేది శిక్ష కాదు, సమస్య కాదు. అది ఆల్రెడీ ఆటోమేటిక్ ప్రోగ్రామ్. పాత ఆటోమేటిక్ ప్రోగ్రామే ఇప్పుడు నడుస్తుందన్నమాట.
ఓకే.
సో అది అన్నమాట మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయి ఉన్నది.
మరి సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఇదంతా కూడా సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు కదా.
ఎస్.
సో మన సబ్ కాన్షియస్ మైండ్ని మళ్ళీ రీప్రోగ్రామ్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి?
సో సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమయ్యే లాంగ్వేజెస్లో మాట్లాడాలి.
<chuckles> ఓకే. అదెలా?
ఎలా అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ రష్యా పీపుల్ దగ్గరకో జపాన్ పీపుల్ దగ్గరకో వెళ్ళి మీరు తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు కదా. అదే విధంగా సబ్ కాన్షియస్ మైండ్తో మీరు కాన్షియస్ మైండ్తో మాట్లాడినంత మాత్రాన ఆ మాటలు అర్థం కాదు.
హుహు.
దీనికి డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉంటుందన్నమాట. ఆ లాంగ్వేజ్లో మాట్లాడాలి.
ఓకే.
ఆ లాంగ్వేజ్ ఏంటంటే ఒకటి ధ్యానం, ధ్యానం, నిద్ర, నిశ్శబ్దం, శబ్దం, అదేవిధంగా శ్వాస.
హుహు.
ఈ ఐదు భాషలలోనే సబ్ కాన్షియస్ మైండ్తో మాట్లాడాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ధ్యానం అన్నారు. మెడిటేషన్ చేయటం ద్వారా కూడా సబ్ కాన్షియస్ మైండ్ మన ఆధీనంలో పెట్టుకోవచ్చు, సాధన అవసరం.
హ్మ్.
సో అదేవిధంగా నిశ్శబ్దం, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా అంటే ఏ ఆలోచనలు లేకుండా మనిషి అలాగే కూర్చున్నట్లయితే సబ్ కాన్షియస్ మైండ్ మన మాటలు వింటుంది.
ఓకే.
కానీ నిశ్శబ్దంగా ఉండాలి అంటే నెంబర్ ఆఫ్ థాట్స్ వస్తూ ఉంటాయి, అది కష్టం, అంటే కొంతవరకు కష్టం, అందరికీ కాదు.
అవును.
అదేవిధంగా ధ్యానం, శ్వాస, శ్వాస మీద దృష్టి పెట్టినప్పుడు కూడా సబ్ కాన్షియస్ మైండ్ మన మాటలు వింటుంది.
శ్వాస.
ఇంకోటి ఏంటంటే నిద్ర, నిద్ర అవస్థలోకి వెళ్ళినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ మాటలు ఎలా వింటుందంటే ఇక్కడ కాన్షియస్ మైండ్ నిద్రపోతుంది, అంటే మన కాన్షియస్ మైండ్ నిద్రపోతుంది, చేతనాత్మక మనసు.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఎక్కువ యాక్టివేట్ అవుతుంది. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది సబ్ కాన్షియస్ మైండ్. బట్ ఇక్కడ ఎక్కువ యాక్టివేట్ అవ్వడం ద్వారా ఈ మన మాటలు అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయి ఉన్నవన్నీ అవసరం లేనిది మీరు ఆ టైంలో చెప్పినట్లయితే సబ్ కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే శబ్దం.
హుహు.
శబ్దం ఏంటంటే మన సౌండ్ హీలింగ్ ద్వారా. ఇది చాలా ఈజీ. ఒక శబ్దాన్ని ఇవ్వగానే, కరెక్ట్ శబ్దాన్ని ఇవ్వగానే ఆ మనిషి ఆటోమేటిక్గా ఆల్ఫా టీటా స్టేట్లోకి వెళ్తారని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను.
Right. Right.
Alpha theta స్టేట్లోకి వెళ్ళి నిద్రావస్థలోకి వెళ్ళి ఆ వ్యక్తి ఏదైతే కోరుకుంటాడో ఆ టైంలో అది జరుగుతుందన్నమాట. Compulsory.
Okay. Okay.
అంటే నిద్ర లేవగానే ఏది ఆలోచించాడో దాన్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతాడు.
ఓకే.
సో ఈ విధంగా సబ్ కాన్షియస్ మైండ్ని మనం రీప్రోగ్రామ్ చేయొచ్చు.
సో మళ్ళీ ఇక్కడ మనకు అంతర్గత శుద్ధి గురించి మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అయింది. సౌండ్ హీలింగ్ గురించి చెప్తున్నారు. అంటే మనకు లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, Affirmations కానీ, Manifestations కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
అవును.
అంటే ఏదైనా అట్రాక్ట్ చేయాలి అంటే వీటి త్రూ కూడా వెళ్ళొచ్చు కదా. మరి సౌండ్ హీలింగ్ కి డిఫరెన్స్ ఏంటి?
సో ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్ చేయాలంటే అందరు చేసే మిస్టేక్ ఏంటంటే Affirmations.
హ్మ్.
నా సబ్ కాన్షియస్ మైండ్ నా మాట వింటుంది, నా మాట వింటుంది అని పదే పదే చెప్తారు.
హ్మ్.
పదే పదే ఆల్రెడీ బ్లాక్ అయిపోయింది సబ్ కాన్షియస్ మైండ్ ఇక్కడ. అంటే బ్లాకేజెస్ ఉన్నాయి.
హ్మ్.
మీరు పదే పదే మీ చేతనాత్మక మనసుతో అలా కాదు, నష్టం జరిగినప్పుడు ఏం కాదు, నష్టం కాదని చేతనాత్మక మనసుతో చెప్పినంత మాత్రాన సబ్ కాన్షియస్ మైండ్ నువ్వు ఆగు, ఇక్కడ ఆల్రెడీ ఫీడ్ అయి ఉంది, అదే డేటా నేను చెప్తున్నాను, నేను వినను అని అని చెప్పేసి వాదించిద్ది అనమాట.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే.
ఇక్కడ ఇద్దరికి రప్చర్.
దాడి జరిగిద్ది.
హ్మ్.
మీరు మాటలతో దాడి చేసినంత మాత్రాన సబ్‌కాన్షియస్ మైండ్ మాటలు వినదు. అందరు చేసే మిస్టేక్ లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఇదే అండి.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్‌లో మిస్టేక్ మెయిన్‌గా మనం Affirmations బ్లాకేజెస్‌ని క్లియర్ చేసుకోకుండా Affirmations చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ఆల్రెడీ బ్లాకేజ్ ఉంటే యెస్.
సో, కొత్త ఫీడ్ ఇస్తున్నాం మనము. ఓకే.
ఆల్రెడీ బ్లాకేజ్ ఉంటే ఆ బ్లాకేజ్ రిలీజ్ అవ్వకుండా, అంటే బ్లాకేజ్ అంటే ఏంటి? మీరు ఆల్రెడీ భయపడ్డారు, ప్రెషర్ పడ్డారు, లేదా ఇంకొకటి ఆలోచించారు.
హ్మ్. హ్మ్.
అదొక బ్లాకేజ్ అయిపోయింది. మీకు అవసరం లేని ఆలోచనలన్నీ ఒక బ్లాకేజ్ అయిపోయింది.
ఓకే.
ఇది రిలీజ్ అవ్వకుండా అంటే ఒక పాత్రలో ఆల్రెడీ నీళ్లున్నాయి. నీళ్లు ఉన్న దాంట్లోనే మళ్ళీ మీరు నీళ్లు పోస్తున్నట్టు అయిద్దనమాట.
ఓకే.
అదే Affirmations. అందుకోసం అందరికీ వర్క్ అవ్వదు.
రైట్.
బట్ సౌండ్ హీలింగ్‌లో మీరు నిద్రావస్థలోకి వెళ్తారు కదండీ! ఆల్ఫా టీటా స్టేట్ అనేది చాలా నంబర్ వన్ స్టేట్స్ అనమాట. ఆ స్టేట్‌లోకెళ్ళిన వ్యక్తి లేచిన తర్వాత ఇక్కడ రీప్రోగ్రామ్ అయిపోయింది. అంటే మీరు అక్కడ మెమరీ లాస్ అవ్వడం కాదు. అవన్నీ అవసరం లేదు. ఇది అవసరం లేని డేటా అని సబ్‌కాన్షియస్ మైండ్‌కి అర్థమయ్యే భాషలో మనం చెప్తున్నాం.
బట్ ఈ సబ్‌కాన్షియస్ మైండ్‌ని మనలో రీప్రోగ్రామింగ్ చేయడం అనేది ఆహ్, ఎవరికైనా పాసిబుల్ అవుతుందా? లేదంటే వీళ్ళకి ఏదన్నా ఆహ్, ఎబిలిటీస్ గాని అలా ఏమైనా ఉండాలంటారా?
లేదండి. సబ్‌కాన్షియస్ మైండ్‌ని మనం ఎవరికైనా రీప్రోగ్రామ్, అందరిలో ఉండేదే కదా Subconscious mind.
హ్మ్. హ్మ్.
Subconscious mind అనగానే మన మైండ్ ఏమో మైండ్‌లో ఉండిద్ది అనుకుంటారు. కాదు. అది మన శరీరం అంతా సిగ్నల్స్ ద్వారా, అంటే మీ మెదడుకి, నాడికి, అదే విధంగా అంటే నర్వస్ సిస్టమ్‌కి వీటన్నిటి మీద పనిచేస్తుందని చెప్పాను కదా!
రైట్.
మనం శబ్దంతో ఏ విధంగా చేస్తామంటే సబ్‌కాన్షియస్ మైండ్‌కి డైరెక్ట్‌గా వెళ్ళకపోయినా శబ్దము నాడి వ్యవస్థ నుంచి అక్కడికి వెళ్తామనమాట. అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా!
ఓకే.
నర్వస్ సిస్టమ్‌లో ఉన్న వేగాస్ నర్వ్‌ని యాక్టివేట్ చేస్తాం.
హుహు.
ఆ వేగాస్ నర్వ్‌ని యాక్టివేట్ చేయటం ద్వారా వేగాస్ నర్వ్ పనేంటి అంటే నువ్వు సేఫ్ ఉన్నావు అని సబ్‌కాన్షియస్ మైండ్‌కి తెలియజేయడమే దాని పని.
ఓకే.
సో, ఆ వేగాస్ నర్వ్‌ని యాక్టివేట్ చేస్తాం ఇక్కడ. యాక్ నర్వస్ సిస్టమ్‌తో శబ్దం ద్వారా. మనకి ప్రెషర్స్ అన్నీ ఎక్కడ ఉండిపోతాయండి? బాధలు, ప్రెషర్స్ నర్వస్ సిస్టమ్‌లో ఉండిపోతాయి.
ఓకే.
సో, ఆ నర్వస్ సిస్టమ్‌లో ఉన్న దాన్ని మనం క్లియర్ చేయడానికి వేగాస్ నర్వ్‌ని యాక్టివేట్ చేస్తాం. ఇది సిగ్నల్ పంపిస్తుంది సబ్‌కాన్షియస్ మైండ్‌కి.
హ్మ్.
So, subconscious mind reprogram అవుతుంది.
ఓకే. సో, చాలా పెద్ద ప్రాసెసే. బట్ ప్రతి ఒక్కరికి ఇది కూడా అవసరం అంటారు.
శబ్దంతో ఈజీ.
రైట్.
What
right. So, నిజంగా చాలా ఒక పర్ఫెక్ట్ క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది అవసరమనే అంటున్నారు. అండ్ ఆల్సో ప్రతి ఒక్కరికి ఇది ఉంటది. ఆహ్, ఎందుకంటే Affirmations అన్నారు. బ్లాకేజెస్ నుండి ఫస్ట్ క్లియర్ అయిన తర్వాత మనం ఏది చేయాలనుకుంటున్నామో అది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి.
yes. ఎస్. నా క్లాసెస్‌లో మీ బ్లాకేజెస్‌ని క్లియర్ చేసుకోవచ్చు. ఈజీగా క్లియర్ చేసుకున్న తర్వాత ఒక శబ్దంతో తర్వాత మీరు ఈజీగా డబ్బు సంపాదించొచ్చు.
రైట్. సో, మీకు క్లారిటీ వచ్చింది కదా! ఇంకా ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్‌కి కాల్ చేయండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.